Audio Jungle.
అందరికీ కూడా పరిచయం చేయాలి, ఎందుకంటే చాలా మందికి తెలియని వారు ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే ముఖ్యంగా ఈ పుస్తకావిష్కరణ
నేను ఇక్కడ జర్నలిస్ట్గా పనిచేశానండి నైన్టీన్ నైన్టీ ఫోర్ నుంచి. అయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి.
ఆయన ఫస్ట్ నుంచి కూడా ఆయన బా ఆయన ఆలోచించే విధానం చాలా మందికి అందుబాటులో అది. ఎందుకంటే విజన్ ట్వంటీ ట్వంటీ డాక్యుమెంట్ అన్నారు ఎప్పుడో ఆయన ముఖ్యమంత్రి అయిన కొత్తలో నైంటీ ఫైవ్లో. అప్పుడు చాలామంది ఆహ్వానం చేశారు, విజన్ ట్వంటీ ట్వంటీకి ఇప్పుడు మాట్లాడడం ఏంటని. కానీ ఏమైందో మనం చూస్తాం. ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నాడు ఆయన. ఇవి ఇవన్నీ కూడా ఆయనలోని వివిధ కోణాలని ఆయన జీవితాన్ని చూసి అది two O, three O, four O, ఇప్పుడు ఫోర్ ఓ నడుస్తుంది, ఫైవ్ ఓ అని రాబోయేది. అది అన్ని కూడా ఇప్పుడు చెప్తారు. అదే ఎక్స్ఓ అనేది ఏంటంటే ఇన్ఫినిటీ అనమాట. ఆయన భావాలను కానీ లేదా ఆయన సిద్ధాంతాలను కానీ ఇన్ఫినిట్గా ఎప్పుడు కూడా అలా జరుగుతూ ఉంటాయని చెప్పడం కోసం ఇది చేసింది. Okay, thank you sir, thank you. పుస్తకాలను అందరూ కూడా డిస్ట్రిబ్యూట్ చేయండి, అందరికి ఇచ్చారు కదా.
మన దగ్గర graduates.
Okay, thank you sir, thank you. Nara Chandrababu Naidu గారి మీద ఎన్నో పుస్తకాలు గతంలో ఆయన మీద, ఆయన విజన్ మీద ఎన్నో పుస్తకాలు వచ్చినాయి, వస్తున్నాయి, భవిష్యత్తులో రాబోతాయి కూడా.
భూషణ్ దించు, కింద దించు.
అయితే ఈసారి ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మా మిత్రుడు రాజమండ్రిలో చిరకాలం ఇక్కడ రిపోర్టర్గా పనిచేసిన వ్యక్తి, అక్కడ ప్రస్తుతం గుంటూరులో జర్నలిస్టుగా పార్టీ గురించి రేపటి కోసమనే పత్రిక నడుపుతున్న వ్యక్తి శ్రీనివాస్ ప్రసాద్ గారు రాసిన ఈ చంద్రబాబు X O అనే బుక్లెట్ని ఈ రోజున ఇక్కడ ఆవిష్కరించే చేయడం అనేది చాలా గర్వకారణంగా ఉంది.
తల మీద పైకెట్టు కరెక్ట్. బాగానే ఉంది.
ముఖ్యంగా దీనికి మూలకారకులైన, ఈ పుస్తక ప్రచురణకు మూలకారకులైన డాక్టర్ రామనాథ్ వెల్మాటి గారు కూడా ఇక్కడ రావడం, అదే కదా వెంపాటి చిరంజీవి గారు, చిరంజీవిరావు గారు, ఇంకో రఘువర్మ గారు, మాజీ ఇది ప్రస్తుత శాసనమండలి సభ్యులు అందరూ కూడా ముఖ్యులందరూ కూడా రావడం జరిగింది. ఇంతమంది ప్రముఖుల మధ్యలో ఈ పుస్తకావిష్కరణ అంటే గతంలో పుస్తకావిష్కరణ గుంటూరులో జరిగింది. అయితే రాజమండ్రిలో ప్రత్యేకంగా నా ఆహ్వానం మేరకు ఇక్కడికి తేవడం జరిగింది. ఈ పుస్తకంలో చంద్రబాబు నాయుడు గారి మీద ఆయనకి ఆయన చాలామంది, ఎందుకంటే ఆయన్ని ద్వేషించే వాళ్ళు ఉంటారు, ఇష్టపడే వాళ్ళు ఉంటారు, ఆరాధించ ఆయనలోని వివిధమైన కోణాలని స- సమ- సమూలంగా సమగ్రంగా దీంట్లో చర్చించడం జరిగి పుస్తకంలో చర్చించడం జరిగింది. మీకు ఇది చ- పుస్తకాన్ని అందరికీ కూడా ఆన్లైన్ ఆల్రెడీ ఆన్లైన్లో అందరికీ కూడా పంపించడం జరిగింది. దీన్ని కూడా తీసుకున్నాం. ఈ పుస్తకం వే- అమూల్యం అని అన్నారండి. అమూల్యం అంటే వెల కట్టలేనిది, ఉచితంగా అన్నారు. ఉచితం అంటే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు జీవిత చరిత్ర, జీవితం అనేది ఒక అమూల్యమైనది అది. ఎందుకంటే ఆయన బా- ఆయన నిజంగా మే మేధావి అన్న అన్న మేధావుల్లో మేధావి అయిన ఒక ఒక నాయ రాజకీయ నాయకుడు అనేవాడు రాబోయే ఎలక్షన్ గురించి ఆలోచిస్తాడు. అయితే చంద్రబాబు నాయుడు గారు కేవలం రాజకీయ నాయకుడే కాదు, ఆయన ఒక గొప్ప రాజకీయ తత్వవేత్త. ఆయన రాబోయే తరం గురించి ఆలోచించే వ్యక్తి. కాబట్టి ఈ రోజున ఇక్కడ ఈ ఈ సమావేశాన్ని ఏదో ఆశించి చ- ఏదో ఎవరినో ఆ, మంచి చేసుకోవడానికి పెట్టింది కాదు. ఎలక్షన్లు అయిపోయినాయి, రిజల్ట్స్ రాబోతున్నాయి. ఖచ్చితంగా అందరూ ఆశయం కూడా ఏంటంటే రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు సాగాలి, దానికి చంద్రబాబు నాయుడు గారే తగిన వ్యక్తి అని చెప్పి మేము అందరూ కూడా భావిస్తున్నాం. కాబట్టి అదేవిధంగా ఆశిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతమంది వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.